Welcome to A P Today News. Visakha గాజువాకలో ఓ చిన్నారి ఆవేదన. మా నాన్నగారు చనిపోయారు, మాకు న్యాయం చేయండి, నిరసనకారులతో పాటు మా కుటుంబానికి న్యాయం చేయండి అంటూ నిరసన చేస్తున్న ఓ చిన్నారి. మా నాన్నగారి పేరు గంటిపల్లి అప్పారావు. మా నాన్నగారు రెండు పన్నెండు రెండు వేల ఇరవై మూడున విధులు నిర్వహిస్తుండగా గంగవరం పోర్టులో చనిపోయారు. చనిపోయినప్పుడు గంగవరం పోర్టు యాజమాన్యం మా కుటుంబానికి అండగా ఉంటారని చెప్పారు. కానీ ఈ రోజు గంగవరం పోర్టు యాజమాన్యం మా వైపు కన్నెత్తి కూడా చూడటం లేదు. మా కుటుంబం దిక్కుతోచని స్థితిలో ఉంది. గంగవరం పోర్టులో పనిచేసి చనిపోయిన వారి కుటుంబాలు పూట గడవని పరిస్థితిలో ఉన్నారు. వారి పరిస్థితి, నా పరిస్థితి చూసే ఈ రోజు నేను కూడా అదాని గంగవరం పోర్టు వద్ద నిరసన చేయడానికి వచ్చాను. నాలాంటి చిన్నారి జీవితాలతో అదాని గంగవరం పోర్టు యాజమాన్యం ఆటలాడడం సరికాదు. ఈనాటి చిన్నారులే రేపటి పౌరులు అనే విషయం అదాని యాజమాన్యం గుర్తించాలి. ఇప్పటికైనా అదాని యాజమాన్యం చనిపోయిన వారి కుటుంబాలకు అన్ని తామే ఉంటామని భరోసా కల్పించాలి. ఇది నా ఆవేదన, తప్పుగా మాట్లాడితే క్షమించండి అంటూ తన ఆవేదన వ్యక్తం చేస్తున్న ఓ చిన్నారి.
పేరు గంటిపిల్లి అప్పారావు. మా డాడీ రెండో నెల పన్నెండో తారీఖున చనిపోయారు. మా డాడీ చనిపోతే పదిహేను లక్షలు మా అమ్మకి జాబ్ ఇస్తామన్నారు. మా డాడీ చనిపోయి మూడు నెలలు అవుతుంది. ఇప్పటి వరకు మాకు ఒక రూపాయి ఇవ్వలేదు. అండ్ మన ఇంట్లో నేడు తినాలి, అతను ఇవ్వకపోతే ఇచ్చ మాట ఇచ్చామంటే నిలబెట్టుకోవాలి. ఇప్పుడు మాకు న్యాయం జరగాలి అని మేము కోరుకుంటున్నాము. అలాగే మా అమ్మకి జాబ్ ఇస్తానన్నారు, జాబ్ కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాము. ఈఎస్సీ లేకే కదా మా డాడీ చనిపోయారు. ఈఎస్సీ ఉంటే మా డాడీ బతకరా? ఈఎస్సీ ఎందుకు ఆపేశారు? మా డాడీ పోర్ట్ ఎంప్లాయ్ అనుకుంటున్నారా, లేదంటే కూలోడు అనుకుంటున్నారా? మా డాడీ పద్నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడే పనిచేశారు. కూలోడు అనుకుంటున్నారా, పోర్ట్ ఎంప్లాయ్ అనుకుంటున్నారా? మా డాడీకి ఎందుకు ఈఎస్సీ ఆపేశారు? ఈఎస్సీ ఉంటే మా డాడీ బతకరా? ఈ రోజు ఇక్కడ ఉండరా మా డాడీ? నాతో పాటు అందరికీ న్యాయం జరగాలని నేను కోరుకుంటున్నాను. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నాలాగే ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాళ్ళ పిల్లల్ని చూస్తారా, లేదంటే ఈ డ్యూటీ చేస్తారా? ఆ పొల్యూషన్ వల్ల కొందరు కళ్ళు కనిపించట్లేదు, కొందరికి దగ్గు జలుబు అన్ని వచ్చేస్తున్నాయి. ఆ పొల్యూషన్ ఆ మాకు న్యాయం చేస్తాడనే కదా మేము మా సముద్రం మా ఊరు అన్ని ఇచ్చాము. మా వాళ్ళ పంటల్లో కళ్ళల్లో కారం కొట్టేసి వాళ్ళ చేత సంతకాలానికి పెట్టించుకొని అదాని అంటే మా ఊళ్ళు బంగారం అన్ని వస్తాయని అనుకొని అదానిగా గుడ్డిగా నమ్మేసి సంతకాలు ఎట్టేశారు. మా ఊళ్ళు మా కళ్ళల్లో కారం కొట్టేసి ఈ రోజున మా డాడీ చనిపోతే ఏం అవ్వకుండా ఆడు అక్కడే ఉండిపోయాడు. ఇచ్చిన మాట నిలబెట్టుకోవట్లేదు. వాళ్ళు మాట ఇచ్చామంటే నిలబెట్టుకోవాలి. మా డాడీకి ఇప్పటి వరకు ఏ రూపాయి రాలేదు. మా డాడీకి న్యాయం జరగాలని నేను కోరుకుంటున్నాను. నాలాగే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ న్యాయం జరగాలని కూడా నేను కోరుకుంటున్నాను.